ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టాం. ఈ డైలాగులు అద్దు కానీ ముందు పట్టుకో, ఈ డైలాగులు పాడు కానీ ఇది బాలకృష్ణ డైలాగులు లెక్కున్నాయి. ఎక్కడ వదిలిపెట్టామని దాక్కున్నోని అప్పుడే మొత్తం కథం పెడితే అయిపోయేదానికి మళ్ళీ డైలాగులు చెప్పేదాకా. ఎందుకంటే ఈ డైలాగులు చెప్పి మళ్ళీ 4 ఓట్లు దంచకపోవాలి. టెర్రరిస్టులను వాళ్ళ వెనుక ఉన్నోళ్ళను విడిచిపెట్టాం, వాళ్ళు కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తాం. ప్రధాని మోదీ. పహల్గాం అటాక్లో యావత్తు దేశం బాధ కోపంతో రగిలిపోతున్నది. ఇంకా రెచ్చగొట్టు మమ్మల్ని, ఇంకా రెచ్చగొట్టు మమ్మల్ని. మేమే తుపాకులు వేసుకొని ఉరకాలి అవసరమైతే పాకిస్తాన్కి, అట్లా రెచ్చగొట్టాలి మమ్మల్ని. చేయవలసిన బాధ్యత ఏమో నీది, అలర్ట్గా ఉంచవలసిందేమో నువ్వు. మాకు బాధ ఉన్నది, కోపం ఉన్నది, కానీ మా కోపాన్ని మా బాధను మళ్ళీ క్యాచ్ చేసుకోవాలని చూసేది బీజేపీ. బాధతో కోపంతో ఉన్నారని చెప్తాను, కానీ మేము ఇట్లా ఫెయిల్ అయినాం, మమ్మల్ని కోప్పడకండి, ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకుంటామని అంటలేడు. బాధ కోపంతో ఉన్నారు, పాకిస్తాన్ కురుకురి చక్కగా కత్తులు కటార్లు పట్టుకొని అంటాడు. ఇది భారతదేశ ఆత్మపై జరిగిన దాడి. ఇది భారతదేశ ఆత్మ మీద జరిగిన దాడే కానీ మీ వైఫల్యం మీద జరిగిన దాడి ముందు అది. మీరు అలర్ట్గా లేకపోవడం వల్ల వాడు చొరబడి కాల్పులకు పాల్పడిపోయిన దాడి ఇది. పాక్లో మిగిలిన ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయవలసిన టైం వచ్చింది. ఇన్ని రోజులుగా నిద్రపోయినట్టున్నాడు పాపం, ఇన్ని రోజులు నిద్రపోయి నిద్రపోయి ఇప్పుడు లేచినట్టున్నాడు. ఇక పాకిస్తాన్కు పోయి పాకిస్తాన్ శిబిరాలను కూల్చేస్తా, మొత్తం ఉగ్రవాద శిబిరాలు అనేది లేకుండా చేసొత్తా అని చెప్తాండు. ఇవాళ ఎంత డేటు? 25 కదా, 25 2025 కదా, 2026 25 వరకు అన్న చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాద అనేటోడు మన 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 ముఖమెత్తి ఇట్లా చూసినా కూడా వానికి ఉత్సపడేటట్టుగా ఉగ్రవాద ఆలోచనలే రాకుండా జరజేయి జరజేయి, నీకు రెండు చేతులు అయితే దండం పెడతాం, ఊరికే మా వాళ్ళు చచ్చిపోవాలా మీకోసం.